హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? చాలా చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నాను కదా, ఎలా ఉంటుంది నా వీడియోస్ అనేది కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారనుకో నా వీడియో ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది. మీరు చెప్తేనే కదా నేను ఎలా చేస్తున్నాను వీడియోస్, నేనేమన్నా మార్చుకోవాల్సినవి ఉన్నాయా అని మీరు కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. ఈరోజు మనం ముందుగా కొన్ని విషయాల గురించి తెలుసుకుందాము, కొన్ని jeevita satyalu గురించి తెలుసుకుందాము. అవి మనందరికీ తెలిసినవే అనుకోండి. ఏమిటంటే ఏమీ లేదు, మనం ఏ చిన్న విషయానికి ముందుగా అబద్ధం అనేది పలకకూడదు. అబద్ధం చెప్పాల్సినంత అవసరం ఏంటి అసలు? ఎందుకు చెప్పాలి? దేనికోసం చెప్పాలి? ఎప్పుడు నిజాయితీగా నిజం అనేది గట్టిగా చెప్పుకోవాలి. మనం అబద్ధం చెప్పి భయపడి అమ్మో ఈ విషయం చెప్పామనుకో, అమ్మో నిజంగా చెప్పొచ్చా లేదా అని చెప్పి మనం భయపడుతుంటాము. అలా మనం భయపడ్డామనుకోండి, నిజం అణిగిపోతుంది, అబద్ధం అనేది హై రేంజ్కి వస్తుంది. ఎప్పటికైనా సరే మనం ఒక అబద్ధం చెప్పినా, ఒక మోసం చేసినా ఎప్పటికైనా సరే బయటపడుతుంది. కన్ఫామ్గా నేను చెప్తున్నాను, అబద్ధం అనేది చాలా తొందరగా వెళ్తుంది, నిజం అనేది నిదానంగా వస్తుంది. కానీ నిజం అనేది ఎప్పటికైనా సరే తప్పకుండా బయటకి రావాల్సిందే. కాబట్టి అబద్ధం అనేది చెప్పకుండా నిజాయితీగా ఉండండి. అలాగే ఇంకొక విషయం గురించి చెప్పుకుందాం. ఇంకో విషయం అంటే ఏం లేదు, ఏముంది, మన లైఫ్లో జరిగే విషయాలే, ఎప్పుడు జరిగేవి టీవీ సీరియల్స్లో చెప్తుంటారు, సినిమాల్లో చెప్తుంటారు, మామూలు విషయాలే, మనందరికీ తెలిసిన విషయాలే. ఇంకో విషయం ఏంటి, భయపడకండి, దేనికి భయపడకండి, ముందుకు వెళ్ళండి. మన ప్రయాణాన్ని ముందుకు సాగించాలి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏదన్నా పని చేయాలన్నా భయపడవద్దు. మనం భయపడితే మనం జీవనం, మన పరిస్థితులు వెనక్కి వెళ్ళటమే కానీ దానివల్ల ప్రయోజనం ఉండిద్దా? కాలం అనేది ముందుకు వెళ్తుంది కానీ మళ్ళీ వెనక నుంచి రాదు కదా. కాబట్టి దేనికి భయపడవద్దు, ధైర్యంగా ముందడుగు వేయండి. ధైర్యంగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు నడవండి, ధైర్యంగా ముందడుగు వేయండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇవన్నీ మనకు తెలుసు. ఎవరికైనా మనం చెప్పడం చాలా ఈజీ, కానీ ఆ పరిస్థితి ఎదుర్కొనే వాళ్ళకి చాలా కష్టము. కాబట్టి నేను ఒప్పుకుంటా ఆ విషయం. ఎందుకంటే ఇదివరకు నేను చాలా భయపడేదాన్ని, చాలా భయం భయంగా బెరుకు బెరుకుగా ఉండేదాన్ని. చిన్న చిన్నంగా చిన్న చిన్నంగా ధైర్యంగా ఉండటం, ధైర్యంగా మాట్లాడడం చిన్న చిన్నగా చిన్న చిన్నగా నేర్చుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా ఉండాలి. ధైర్యే సాహసే లక్ష్మి అంటారు కదా, ధైర్యంగా ఉండాలి మనము. మన ధైర్యం మనతోనే ఉంటుంది.
అలాగే వాకింగ్ చేయండి డైలీ. మన ఆరోగ్యాన్ని కూడా మనం చూసుకోవాలి కదా. ఆరోగ్యం అంటే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉన్నామనుకోండి, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, ఎలాంటి మన వృత్తినైనా మనం సాధించుకోవచ్చు, ఎలాంటివైనా మనం చేయొచ్చు. ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా మానసికంగా ఉన్నామనుకోండి, మన అంత ధనవంతులు ఎవ్వరూ ఉండరు ఈ రోజుల్లో. ఏ ఈ రోజుల్లోనే కాదు, ఎప్పుడైనా సరే ఏమైనా కొనుక్కోవచ్చు, కానీ మనం ఆరోగ్యం కొనుక్కోగలుగుతామా? అస్సలు కొనలేము. ఆరోగ్యంగా ఉన్నామంటే, మానసిక ఒత్తిడి లేకుండా ఆరోగ్యంగా ఉంటే మన అంత దయ ధనవంతులు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. అనారోగ్యాలు అసలు రాకుండా దరిచేరకుండా చూసుకోండి. వాకింగులు చేయటం, మెడిటేషన్స్, యోగాలు, ఏవో మీకు ఇష్టమైన మంచి మ్యూజిక్ వినటము, అలా మనల్ని మనం ఆహ్లాదంగా మన మనసుని మనం ఉత్సాహంగా ఏర్పరచుకోవాలి. మనకి ఇష్టమైనది ఏదో ఒక పని చేసుకోవడం. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని కరోనా టైంలో అనిపించింది. ఒక టూ మంత్స్ స్టార్ట్ చేశాను, ఆపేశాను. ఈలో ప్రెగ్నెంట్ వచ్చి పిల్లలు పుట్టి ఆపేశాను. మళ్ళీ ఇప్పుడు కొంచెం మానసికంగా మనసు ఏదో కొంచెం బాధగా అనిపించి మళ్ళీ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. అలా మనకు నచ్చింది ఏదైనా సరే మనం చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని మనం ఏదన్నా చిన్న పని చేస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు, ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు అనేవి అస్సలు ఏమీ వద్దు. మనకి ఏ పని నచ్చితే దాన్ని మనం ఇష్టంగా ప్రేమగా చేయాలి. అంతేగాని ఇష్టం లేకుండా బలవంతాన ఇబ్బంది పడతా మనం ఏ పని చేయకూడదు. మనకు నచ్చిన పనిని మనం ఇష్టంగా మన మనస్ఫూర్తిగా, అది చిన్న పనైనా పెద్ద పనైనా మనం ప్రశాంతంగా మన ఇష్టానుసారంగా మనం చేసుకోవాలి. అప్పుడే మనకి మానసిక ఉల్లాసం, మానసిక ధైర్యం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మన జీవితంలో జరిగే ఏమీ ఉండవు, మనల్ని మనమే మార్చుకోవాలి. ఎవరి గురించి చెడుగా అనేది మాట్లాడుకోకూడదు. ఇంకొక విషయం, ఎందుకు మనకేమొస్తుంది ఎదుటి వారి గురించి మాట్లాడుకోవటం వల్ల మనకి ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? ఉంటుందా చెప్పండి? ఉంటుందంటే మాట్లాడుకుందాం, ఏమీ ఉండదు కదా. మనం ఏంటి, మన పరిస్థితులు ఏంటి, మన ఇల్లేంటి, మన బాధ్యతలు ఏంటి, మన ఫ్యామిలీ ఏంటి, మన బంధువులేంటి అని మన గురించి మనం ఆలోచించుకోవాలి. మనం ఎలా ముందడుగు వేయాలి, మనం ఏం సాధించాలి, మన లైఫ్ ఏంటి, మన లైఫ్లో ఏముంది అసలు, మనం ఏమన్నా సాధించామా, సాధించలేదా, సాధించకపోతే ఏం సాధించాలి, ఇంకా ఏమున్నాయి అనేది వాటి గురించి ఆలోచించుకోవాలి. కానీ పక్కన వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఆలోచనలు అనేవి మనకు అసలు ఏమీ వద్దు.
మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించుకోవాలి, మన పద్ధతుల గురించి మనం ఆలోచించుకోవాలి. ఇలా మంచిగా ఆలోచించుకుంటా ముందుకు వెళ్ళాలి. ఎలాంటి ఆటుపోట్లు లేకుండా ముందుకు ప్రయాణిస్తూ ఉంటే మన అంత ధనవంతులు ఎక్కడ ఎవ్వరూ ఉండరు ఈ ప్రపంచంలో. అలాగే ప్రతి వ్యక్తిని గౌరవించాలి. మనం గౌరవిస్తే మన పిల్లలు కూడా, మనం ఏ దారిలో నడుస్తామో మన పిల్లలు మన ఫ్యామిలీ కూడా అదే దారిలో నడుస్తుంది. అందరినీ గౌరవించాలి, అందరితో మంచిగా ఉండాలి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.